ఆదాల ప్రభాకర్ రెడ్డి వల్లే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని మాజీ central bank chairman Anam Vijay Kumar Reddy అన్నారు. ఆయన ఆమంచెర్లలో జరిగిన ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదాల వల్లే అభివృద్ధి జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. గతంలో ఆదాల ఈ ప్రాంతంలో తిరిగినప్పుడే ఇంత అభివృద్ధి జరిగిందని ఆయన తెలిపారు.
ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా బాధ్యతలను మన నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత అన్ని ప్రాంతాలకు వస్తూ మన ప్రాంతానికి కూడా గతంలో కూడా రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి ఏదైనా గ్రామానికి సంబంధించినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయా అనేది కూడా కనుక్కొని మనకున్నటువంటి పరిధిలో నిధులు ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, దాదాపు ఎనిమిది సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉండి ఈ రోజు కూడా శాసనసభ్యుడిగానే ఉన్నాడు ఆయన. కానీ ఏ పార్టీ అయితే అతనికి ఆ భిక్ష పెట్టిందో, ఏ పార్టీ తరఫున అయితే అతను ప్రజలకు సేవ చేయాల్సి ఉందో దానిని వదిలేసి తన స్వలాభం చూసుకున్నటువంటి సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత వాస్తవంగా చూసినట్టయితే ఈ అభివృద్ధి కార్యక్రమాలనే ప్రతి గ్రామంలో కూడా కదిలి మొదలు పెట్టారు. అంతకుముందు ఆయన అధికారం ఉన్న నాలుగు సంవత్సరాల్లో కూడా కార్యక్రమాల కన్నా కూడా అతని సొంత రాజకీయాలకు అతను కాలాన్ని వృధా చేస్తా వచ్చినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సచివాలయాలకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది ఒక సచివాలయానికి. అంతకు మించి మిగతా ప్రాంతాల్లో ఎక్కడ కూడా నిధులు కేటాయించాల. మరి ఇక్కడికి వచ్చి ఆయన ఈ గ్రామాలన్నీ తిరిగిన తర్వాత సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ మేము చేసే పరిస్థితి లేదు. నాలుగు సంవత్సరాలు ఎటువంటి కార్యక్రమాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ మున్సిపల్ వార్డ్స్లో కానీ ఆయన చేయకుండా నిలబెట్టేశాడు. మాకు అదనంగా మీరు డబ్బు ఇచ్చినట్టయితే మేము అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అభ్యర్థించిన తర్వాత మళ్ళీ అదనంగా ఒక ఇరవై లక్షల రూపాయలు సచివాలయానికి ఆయన నిధులు తీసుకొని రావటం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం మేరకు గతంలో ఇస్తున్నటువంటి ఆరోగ్యశ్రీ ఏదైతే పేదవాళ్ళకి, తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి వైద్య నిమిత్తం ఆసుపత్రులకు పోతే ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఉచితంగా వైద్యం చేసేటటువంటి అవకాశాన్ని కల్పించున్నారు. దానిని కూడా ఆయన పునఃసమీక్షించుకొని ఈరోజు అదనంగా కూడా కొన్ని డబ్బులు కలిపి ఏదైనా వైద్యం ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్యానికి డబ్బు ఉచితంగా ప్రభుత్వమే అందించాలి అని అనేటటువంటి ఆలోచనతో ఈరోజు కొత్తగా మళ్ళీ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ మేము మనవి చేసేది ఒకటే, ఈ గతంలో ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంతాలన్నీ తిరిగినప్పుడు చాలా మంది మన సేవాజ్యోతి కాలనీ కావచ్చు, అదేవిధంగా అప్పై కంట్రీ కావచ్చు, ఈ ప్రాంతాలు ఎప్పుడైతే తిరిగినప్పుడు ఆ గ్రామాల్లో ఉండేవాళ్ళు ఆ మంచినీటి సౌకర్యం గురించి కానీ రోడ్ల గురించి కానీ ఏదైనా అతని దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ కూడా ఈ డెబ్బై లక్షల రూపాయల్లో ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమాన్ని చేయటం జరిగింది. హౌసింగ్ కావచ్చు, ఇళ్ల స్థలాలుండి ఇల్లు కట్టుకుంటామన్న వాళ్ళు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, ఏదైనా కూడా దాదాపు ఒక రెండు వందల యాభై మందికి మన ప్రాంతంలో హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళకు కూడా సూచనలు ఇవ్వటం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారు హౌసింగ్ లో ఎవరైనా పేదవాళ్ళకి ఆ ఇళ్ళు అవన్నీ కూడా మీరు ఏర్పాటు చేయాల్సిందని ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ ద్వారా రిజిస్టర్ చేసుకున్నటువంటి లబ్ధిదారులకి వాటిని అందజేయాల్సిందిగా కూడా ఏర్పాటు చేశారు. మరి ఈరోజు అరుంధతి వాళ్ళు కూడా బోర్లు కావాలా, నీళ్లు ఆ పక్క ఎల్ల వచ్చినప్పుడు ఎర్ర నీళ్లు అయిపోతున్నాయి అంటే ఒక రెండు బోర్లు ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఆ సోదరులు కూడా ఒక చిన్న వాళ్ళకి ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కావాలనే ఆలోచనతో వాళ్ళు ప్రభాకర్ రెడ్డి గారిని కూడా కోరుతున్నారు. అందుకని ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము కూడా అర్థిస్తున్నాం. అరుంధతి వాళ్ళు ఆమంచర్లో ఒక ఓహెచ్ఎస్ఆర్ ను కూడా ఏర్పాటు చేసి ఇవ్వాల్సిందిగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. దానికి అదనంగా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు మీరు ఇవ్వాల్సింది మాకు. అట్లా ఇచ్చినట్టయితే రూరల్ నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో కొంతవరకైనా మేము పనులు చేసిన వాళ్ళుగా కనపడతా ఉన్నాను మీదట వాస్తవ పరిస్థితిని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రభాకర్ రెడ్డి గారి అభ్యర్థన ఆమోదించి మళ్ళీ ఒక ముప్పై లక్షలు సచివాలయానికి ఇచ్చారు. మన గ్రామాల్లో అయితే పన్నెండు సచివాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క సచివాలయానికి దాదాపు డెబ్బై లక్షల రూపాయలు ఈరోజు నిధులు మన ప్రాంతాలకు వచ్చాయి. పనులు చేస్తున్నామంటే కారణం ముఖ్యంగా ప్రభాకర్ రెడ్డి గారి ఆలోచన విధానం.